హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఏపీలో విద్యార్థులకు ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే విద్యార్థులకు ప్రభుత్వం చెప్పిన ఆ గుడ్ న్యూస్ ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో స్కూలు విద్యార్థులకు అతి భారీ గుడ్ న్యూస్, ఒక్కొక్కరికి ఆరు వేలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు సంతోషకరమైన వార్త అందించింది. ఒక్కో విద్యార్థి పాఠశాల ఇంటి నుంచి ఒక కిలోమీటర్ కంటే దూరంగా ఉంటే రవాణా ఖర్చులను ప్రభుత్వం భరిస్తుంది. ఇక ఈ సదుపాయం కింద ప్రతి విద్యార్థికి నెలకు ఆరు వందల చొప్పున పది నెలలకు ఆరు వేలు తల్లిదండ్రుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారని అధికారులు తెలిపారు. ఇక ఈ విషయంపై జులై ఐదున జరిగే ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమావేశంలో చర్చించి విద్యార్థులు ఆటో లేదా సొంత రవాణా సౌకర్యం ఏర్పాటు చేసుకోవాలా అనే విషయంపై స్పష్టత వస్తుందని పేర్కొన్నారు. ఇక అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించనున్నారు. ఇక ఈ సమావేశంలో గత విద్యా సంవత్సరంలో విద్యార్థుల ప్రగతి, మెరుగుపడాల్సిన అంశాలు, విద్యార్థులు వెనకబడిన రంగాలు, కొత్త విద్యా సంవత్సరంలో చేపట్టబోయే కార్యక్రమాలను తల్లిదండ్రులకు వివరిస్తారు. అలాగే తల్లిదండ్రుల అభిప్రాయాలు స్వీకరించి వాటిని పరిగణనలోకి తీసుకుంటారు. ఇక కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోనే విద్యామిత్ర కిట్లను పంపిణీ చేశారు. ఈ కిట్లలో యూనిఫాము, షూ, అలాగనే పుస్తకాలు, నిఘంటువులు ఉన్నాయి. విద్యార్థులపై పుస్తకాల భారాన్ని తగ్గించేందుకు సెమిస్టరీ వారీగా పుస్తకాలను అందిస్తున్నారు. శనివారం నో బ్యాగ్ డేగా ప్రకటించారు. అంతేకాదు, మధ్యాహ్న భోజనం కోసం సన్నబియ్యం సరఫరా కూడా చేస్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వం విద్యార్థుల కోసం ఈ విద్యా సంవత్సరంలో కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇక విద్యార్థుల కోసం ఆర్టీసీ బస్సు పాసు సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంతో ఆర్టీసీ ఉచిత మరియు రాయితీ బస్సు పాసులను అందిస్తుంది. బస్సు పాసు కోసం ఆర్టీసీ బస్టాండ్ కౌంటర్లలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక పాత పాసు ఉన్నవారు రెన్యువల్ కోసం కౌంటర్లలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంటర్, డిగ్రీ విద్యార్థుల కోసం నెల, మూడు నెలలు, ఆరు నెలలు, ఏడాది చెల్లుబాటు అయ్యే పాసులు అందుబాటులో ఉన్నాయి. అలాగనే ఆన్లైన్లో bus pass online dot A P S R T C online dot in ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యార్థులు తమ డిపో పరిధిలోనే దరఖాస్తు చేయాలని అధికారులు సూచించారు. ఇక పన్నెండేళ్లలోపు బాలురకు, అలాగనే పదిహేనేళ్లలోపు పదవ తరగతి బాలికలకు ఉచిత బస్సు పాసులు అందిస్తున్నారు. అలాగే పల్లె వెలుగు బస్సుల్లో ఇరవై కిలోమీటర్ల లోపు పాఠశాలలకు ఉచితంగా ప్రయాణించవచ్చు. దీనికోసం హెడ్ మాస్టర్ సంతకం, సీలు ఉన్న దరఖాస్తు form, Aadhaar card copy, photo అందించాలి. ఐడి కార్డు కోసం డెబ్బై రూపాయలు రుసుము చెల్లించాలి. ఈ ఫారంలను ఆర్టీసీ అధికారులకు సమర్పిస్తే వారు పరిశీలించి బస్ పాస్ జారీ చేస్తారు.